జమ్మికుంట హుజురాబాద్ ప్రభుత్వ ఆసుపత్రులలో డాక్టర్లను నియమించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి డిమాండ్ చేశారు. జమ్మికుంట పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయంలో కళ్యాణలక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీలో భాగంగా ఆయన మీడియాను ఉద్దేశించి మాట్లాడుతూ జమ్మికుంట హుజురాబాద్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో డాక్టర్లు లేక రోగులు, గర్భిణీ స్త్రీలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం డాక్టర్లను నియమించాలని డిమాండ్ చేశారు. వేలాది రూపాయల ప్రైవేటు ఆసుపత్రుల్లో ప్రజలు డబ్బులు వెచ్చించి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన కేసీఆర్ కిట్లను ఈ రాష్ట్ర ప్రభుత్వం కొనసాగించాలని సూచించారు. ఈ మేరకు సంబంధిత ఆరోగ్య శాఖ మంత్రిని కలిసి సమస్యలపైన వివరిస్తామని పేర్కొన్నారు. ఓవైపు కళ్యాణలక్ష్మి షాది ముబారక్ హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చెక్కులు పంపిణీ చేస్తుండగా కరెంటు పోవడంతో రాష్ట్ర ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల కరెంట్ అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కరెంటు పోవడం ఏంటని ప్రశ్నించారు.
ఉన్న డాక్టర్లని మొత్తం తీసేసిండ్రు. నేను మొన్న హాస్పిటల్ కూడా పోయినా, హాస్పిటల్ పోతే వంద బెడ్లు మొత్తం ఖాళీ ఉంటే నా మనసు వెలవెల పోయింది. దయచేసి ప్రభుత్వానికి దండం పెట్టి చెప్తున్నా, అది పేద ప్రజలకు మీ కేసీఆర్ కిట్ మీద, కేసీఆర్ గారి మీద కోపం ఉంటే, కేసీఆర్ అనే పేరు పెట్టడం మీకు ఇష్టం లేకపోతే కేసీఆర్ అనే పేరు తీసేసి మీ పేరు పేరు పెట్టుకుంటారో పెట్టుకోండి, కానీ కేసీఆర్ కిట్ అనేది కంటిన్యూ చేయండి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇలా డాక్టర్ లేకుండా జమ్మికుంటలో కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు దాదాపు నెలకి డెబ్బై ఎనభై డెలివరీలు చేయించేది. ఇలా జమ్మికుంటలో ఉన్న డాక్టర్లను కూడా తీసేసాం. నేను ఖచ్చితంగా రేపు హుజురాబాద్ నియోజకవర్గం నుంచి ఈ ప్రజల తరఫున నేను ఖచ్చితంగా రేపు ఆరోగ్య శాఖ మంత్రి గారిని కూడా పోయి కలుస్తా, కమిషనర్ని కూడా కలుస్తా. దయచేసి ప్రభుత్వానికి దండం పెట్టి చెప్తా ఉన్నాను, నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల్ని ఇబ్బంది పెట్టకండి. ఈ డెలివరీ ఫ్రీగా డెలివరీ అయ్యేటి ప్రైవేట్ హాస్పిటల్లో ముప్పై వేల నుంచి లక్ష రూపాయల వరకు తీసుకుంటా ఉన్నారు. ప్రభుత్వం ఏమో ఫ్రీగా చేస్తుంది. దయచేసి దండం పెట్టి చెప్తా ఉన్నాను, మీరు వెంటనే వెంటనే ఖచ్చితంగా డాక్టర్లను నియమించాలి, కేసీఆర్ కిట్ ఇవ్వాలి. తర్వాత మీకు గుర్తుండుంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు